దాచేపల్లి మండల కేంద్రంలోని ఏపీ మోడల్ స్కూల్లో బాలికలపై అమర్యాదగా ప్రవర్తిస్తున్న మన్నెం శ్రీనివాసరావు అనే ఉపాధ్యాయుడిని విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ నుంచి బయటకు పంపించి వేశారు. మాస్టర్లు క్లాస్కు వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తుండటంతో పాఠశాల ప్రిన్సిపల్ దృష్టికి తీసుకువెళ్లామని విద్యార్థులు తెలిపారు. ప్రిన్సిపల్ భానుమతి మాట్లాడుతూ ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, శాఖాపరంగా విచారణ జరుగుతుందని తెలిపారు. ఎంపీపీ అంబటి నవకుమార్ మాట్లాడుతూ పాఠశాలకు మంచి పేరు ఉందని, ఇటువంటి ఉపాధ్యాయుల వల్లే చెడ్డ పేరు వస్తుందని, ఈ ఉపాధ్యాయుడిని తక్షణమే సస్పెండ్ చేసి కేసు నమోదు చేయాలని తెలిపారు.
మీరు సపోర్ట్ చేస్తున్నారు.
ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
Should not be support like this.
ఆ.
Right
అంటే ఆడపిల్ల చెప్పింది.
అదే అధికారంలో ఏమని చెప్తుందండి?
ఏం అధికారం?
చేశారు ఆట.
ఏం అధికారం? ఏం అధికారం?
చేశారు మనం నమ్ముతామా?
ఏం అధికారం?
చేయాలి.
ఆ.
వస్తామన్నా సార్.
మరి స్కూల్లో చదువుతారా మీరు? మరి ఇలా జరిగితే ఎలా చదువుతారు? ఆ?
7th class ఏ సెక్షన్ చదువుతున్నాను. ఆ సారు మాకు ఎలా పడితే అలా బిహేవ్ చేస్తున్నారు. స్టెప్స్ మీద దిగి వస్తుంటే అలా మెట్ల మీద నుంచి కర్రతో ఎక్కడ పడితే అక్కడ పొడుస్తున్నారు. అందుకని మేము ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ ఇస్తే, ప్రిన్సిపల్ మేడంకి కంప్లైంట్ ఇస్తే మీరు నా మీద కంప్లైంట్ ఇస్తారా అనేసి అంటున్నాడు. అయితే మళ్ళా మేము మళ్ళా కొడితే మేము మళ్ళా ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ ఇస్తే తర్వాత మేడం ఏం మాట్లాడారో మాకు తెలియదు. కానీ సార్ ఎలా పడితే అలా బిహేవ్ చేస్తున్నారు. మళ్ళా అనుష అనే అమ్మాయిని ఒక గంట వస్తావా, ఒక గంట వస్తావా అంటున్నారు. అయితే ఒకరోజు అమ్మాయి మెటీరియల్ అడిగితే, నువ్వు ఒక గంట రావటానికే సస్తున్నావు, నేను మెటీరియల్ ఇవ్వాలా నీకు అనేసి అంటున్నాడు. కాబట్టి మేము అలా బిహేవ్ చేస్తున్నాడని ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ ఇచ్చాము. అందుకని ఆ సార్ మళ్ళా వచ్చి కొట్టాడు. కొడితే మేము సరే అనేసి మెలకుని ఉన్నాము. మేడం మాట్లాడారు. మళ్ళా ఎంఈఓ గారు వచ్చేస్తే మాట్లాడారు. మాట్లాడితే మేము అన్నాము, ఏమో ఇంకా చేంజ్ ఏమన్నా వస్తుందేమో అనుకున్నాము, కానీ చేంజ్ ఏమీ రాలేదు. మేము చేంజ్ వస్తే మేము కూడా బాగా చదువుకోవచ్చు, మేము ఆ సార్కి ఎలా కంప్లైంట్ ఇయ్యము అంటున్నారు. సార్ అంటున్నారు, ప్రిన్సిపల్ మేడంకి పిల్లలకి నా మీద కక్ష ఉంది కాబట్టి వాళ్ళు నా మీద కంప్లైంట్ బాగా ఇస్తున్నారు అని చెప్పారు. అయితే మేము అన్నాము, అసలుకి సార్ మీ మీద కక్ష ఉంటే మాకెందుకు, మీరు అలా చేస్తున్నారనే కదా మేము చెప్పింది అని చెప్పాము. చెప్తే అని మళ్ళా కొట్టాడు. అయితే మేము అలా చేసిన తర్వాత అయినా కొడుతున్నాడు, ఎలా పడితే అలా బిహేవ్ చేస్తున్నారు.
ఆ సార్ పేరు ఏంటమ్మా?
కానీ మేము అలా అయినా సార్ పేరు ఎం శ్రీనివాసరావు. కానీ మేము అలా చేసినంత మాత్రాన ఈ సారు ఎలానకలా డిస్మిస్ పోలీస్ కేసు పెడతారనేసి చెప్పాము. కానీ ఇంతమందిని బాగుపడుతున్నా కూడా ఆ సారు అలా చేంజ్.
కొంచెం అంటే ఇబ్బంది పడుతున్నారు, టీచర్స్ లేక ఇబ్బంది పడుతున్నారని మేము ఎస్ఎంసి కమిటీ ఫామ్ చేసి వాళ్ళతోనే చెప్పించి పేరెంట్స్ అందరు మీటింగ్ కండక్ట్ చేసి ఆ టీచర్స్ని అపాయింట్ చేసుకోవాల్సిందిగా మేము కోరామండి. ఎస్ఎంసి మెంబర్స్ అందరూ, పేరెంట్స్ అందరూ బాగా రెస్పాండ్ అయ్యి వాళ్ళ దగ్గర వాళ్ళే డొనేషన్స్ కలెక్ట్ చేసుకొని టీచర్స్కి వాళ్ళే పే చేశారండి. వాళ్ళ ద్వారానే పేమెంట్స్ అన్నీ కూడా జరిగినాయండి. కానీ ఇతను మాకు ఏప్రిల్లో ఒక కొత్త టీచరు మన్నెం శ్రీనివాసులు అని ప్రకాశం డిస్ట్రిక్ట్ మోడల్ స్కూల్ నుంచి వచ్చాడండి. ఇతను వచ్చిన దగ్గర ఈ 2 సంవత్సరాల్లో లేని ఇబ్బంది ఇతను వచ్చిన దగ్గర నుంచి గర్ల్స్ని సెక్షువల్ హెరాస్ చేయటం, గర్ల్స్ని రూమ్కి పిలిపించుకోవటం, ఏదో పుస్తకాలు ఇస్తానని, పెన్నులు ఇస్తానని, వాళ్ళకి ఏదో చిన్న పిల్లలకి 12 ఏళ్ల పిల్లలకి ఆశ చూపించి.
ఉన్నాము. అలాంటి మాస్టర్ ఇక్కడ రావడానికి వీల్లేదు. వచ్చినట్లయితే దాన్ని నేను ప్రతిఘటించడానికి మేము మా ప్రభుత్వ అధికారులు కావచ్చు, అదేవిధంగా డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో ఏ స్థాయికైనా కూడా రెడీగా ఉన్నా ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. దానికి తగిన విధంగా శిక్ష కూడా రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు. ఒక ఆడపిల్ల కానీ వాళ్ళ తల్లిదండ్రులు రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినా కానీ మీనమేషాలు ఇస్తూ ఉన్నారు కన్సర్న్ డిపార్ట్మెంట్ వారు. మీనమేషాలు మానుకొని మీరు ఎక్కడైనా ఉండండి, ఏమైనా చేయండి, ఇమీడియట్గా ఇట్లాంటి ఇష్యూస్ రేజ్ అయితే మనకు చాలా క్లియర్గా చాలా ఇష్యూస్ రేజ్ అవుతూ ఉన్నాయి. ఇమీడియట్గా సస్పెండ్ చేసి తగిన శిక్ష కూడా వేసి టీచింగ్ వృత్తిలో లేకుండా దయచేసి అందరినీ కోరుతూ ఉన్న టీచింగ్.